యతి మౌనంగా నడుస్తూ ఉంటే గోపాలుడు కథంతటినీ జ్ఞాపకం తెచ్చుకుంటూ మధ్యలో ఒకసారి, అయ్యా, వసంతుడు మళ్ళీ బతుకుతాడా? ఆ రాకుమార్తెను కలుస్తాడా అని, ఇంకొకసారి మిత్రులందరినీ కలుస్తాడా అని, అందరూ కలిసి ఇంటికెళ్తారా అని మరొకసారి అడుగుతూ ఉన్నాడు. మణిసిద్ధుడు అతన్ని మౌనంగా ఉండవలసిందిగా చేతితో సైగ చేసి మధ్యాహ్నపు మజిలీ చేరారు. అతడు ఎప్పటిలాగే అనుష్ఠానం అంతా తీరాక వంట చేసుకుని భోజనం చేసి అలసట తీరిన కొద్దిసేపటికి అలా ఒక చల్లని ప్రదేశంలో కూర్చుని భోజనమైంది కదా, ఈ కథలు మొదలు పెడతారా అని ఆ గొల్లబాలుడు అడగగా యతీశ్వరుడు ఇలా చెప్పసాగాడు. గోపా వినుము అని. మంత్రి కుమారుడు రాముడు దక్షిణ దిశగా మర్రి కొమ్మ మీద వెళ్తూ ఉండగా అలా ప్రయాణమైన ఆరు రోజులకి ఆ మర్రి కొమ్మ యొక్క అంతాన్ని చూడగలిగాడు. అది ఒక పర్వత ప్రాంత భూమి. అక్కడ విశేషాలు చూద్దామని రాముడు ఊడ పట్టుకుని మర్రి చెట్టు కొమ్మ దిగాడు. అక్కడ ఒక గొప్ప పర్వత ప్రాంతం కనిపిస్తే దాని ఎత్తు ఎంత ఉందో తెలుసుకోవాలని పైకి ప్రయాణం ప్రారంభించాడు. ఆరు రోజుల పాటు ఎక్కినా కానీ దాని శిఖరాన్ని చేరుకోలేకపోయాడు. ఎక్కిన కొద్దీ అంతు దొరకట్లేదు ఆ పర్వతం అని ఎక్కడం వృధా అనుకుని మరలిపోదాము అనుకున్నాడు. అంతలో ఒక గుహ కనిపించింది. రాత్రి అని సందేహించి అప్పుడు అక్కడే ఉండి మరునాటి ఉదయమే ధైర్య సాహసాలు కూడదీసుకుని గుహలోకి ప్రవేశించాడు. రాను రాను మార్గం సన్నబడి ముందుకు వెనక్కి వెళ్ళలేని పరిస్థితి. ఇది నా అతి సాహసమే నన్ను పనికి పురిగొల్పింది అని అనుకుంటూ అతి కష్టం మీద కొద్దిగా దూరం వెళ్ళేసరికి అతనికి వెలుగు కనిపించింది. అలాగే మరో పది అడుగుల మేర సాగేసరికి ఒక ద్వారం చేతికి తగిలింది. తలుపును లాగేసరికి పట్ట పగటి వెలుతురును తలపించే దివ్య తేజస్సుతో ఒక ముని తపస్సు చేసుకుంటూ కనిపించాడు. రాముడు అతని పాదాలపై వాలిపోయాడు. ఆ మహర్షి కళ్ళు తెరచి, నువ్వెవరు, ఇక్కడికి ఎలా రాగలిగావు అని అడిగాడు. రాముడి కథ విని నేను పన్నెండేళ్లకొకసారి బాహ్య ప్రపంచాన్ని చూస్తాను. ఆ రోజు ఇవాళే కనుక నువ్వు బతికిపోయావు, లేకపోతే నా శాపానికి దగ్ధమైపోయేవాడివి. సరే, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అక్కడి నుంచి బయటపడాలన్న ఆతృతతో అదే కోరిక కోరుకున్నాడు రాముడు. తక్షణం అతడు పర్వతానికి అవతల ఉన్నాడు. అయ్యో, ఆ మర్రి మొదలకు చేర్చమని అడగాల్సి ఉంది, ఇప్పుడు ఆ వటవృక్షం ఎక్కడ ఉందో తెలియదు అనుకుంటూ నడవసాగాడు. సాయంత్రం దాకా నడిచినా ఏ గ్రామమూ తగల్లేదు. ఒక మామిడి చెట్టు కనిపిస్తే దాని పక్కన కూర్చొని తల వాల్చాడు. నిద్రపట్టక అలాగే కళ్ళు మూసుకున్నాడు. చెట్టు మీద రెండు గరుడ పక్షులు మాట్లాడుతున్నాయి. వాటి భాష తెలిసినందున వాటి మాటలను బట్టి అక్కడకు రెండు యోజనాల దూరంలో ఒక పట్నపు రాజు కూతురికి అకారణంగా దృష్టి అంతరించిపోయింది. ఆమెకి చూపు తెప్పించిన వారికి ఆమెనిచ్చి పెళ్లి చేస్తానని ఆ రోజు చాటింపు వేసినట్లు తెలిసింది.
అందుకు వైద్యం కూడా అవే మాట్లాడుకున్నాయి. వాటి గూట్లోనే ఉన్న పసికాష్టం అరగదీసి ఆ గంధాన్ని ఆమె కళ్లకు పట్టిస్తే తప్ప ఇంకే వైద్యానికి ఆమెకు చూపు సరిగ్గా రాదు అనే సంగతి గ్రహించాడు రాముడు. మర్నాడు రాముడు చెట్టెక్కి ఆ పసికాష్టం తీసుకొని ఆ పట్టణానికి చేరుకున్నాడు. రాకుమార్తెకు నేత్రదృష్టి తెప్పిస్తాను అని అతడు చెప్పగానే అతన్ని రాచనగరుకు తీసుకుపోయారు. అయితే అప్పటికే చాలామంది రకరకాలుగా ప్రయత్నించినా ఆమెకు చూపు రాలేదు. కాబట్టి రాజు నిరాశ చేసుకుని ఉన్నాడు. అయితే రాముని వాక్చాతుర్యానికి అబ్బురపడి ఏమో ఇతడి వల్ల తన కుమార్తె చూపు చక్కబడుతుందేమో అని నమ్మి అంతఃపురానికి భటుల్ని ఇచ్చి పంపించారు. పసికాష్టం అరగదీసి ఆమె కన్నులకు పూసి దృష్టి చక్కపడగానే అంతా ఆనందించారు. ఆమె రాముని వలచి నువ్వే నా భర్త అంటూ అనురాగపూర్వకంగా పలికింది. ఒక శుభముహూర్తాన వాళ్ళిద్దరికీ వివాహం జరిగింది. కొన్ని రోజుల తరువాత తానెవరో తన మిత్రులకు అదేమిటో చెప్పి వెళ్ళి వస్తాను అని చెప్పి త్వరలోనే కలుసుకుందాం అని ఆమెను ఒప్పించి అక్కడి నుండి బయలుదేరాడు. రాముడు అరణ్య మార్గంలో గుర్రం మీదుగా వెళ్ళి రోజంతా ప్రయాణించి ఎండ వేడిమికి తాళలేక ఒకచోట విశ్రమించాడు. తుటిలో అతనికి ప్రమాదం తప్పింది. గుర్రాన్ని మృత్యు రూపంలో వచ్చి ఒక సింహం ఈడ్చుకుపోయింది. అప్పుడు అతడు నిరాయుధుడు కూడా. ఇంతలో ఉన్నట్టుండి ఆకాశంలో కారుమబ్బులు కమ్ముకుని ఉరుములు మెరుపులతో వర్షం పడుతుంది. ఆ మెరుపులో వెలుగులో ఒక గుడి కనిపించేసరికి రాముడు అందులో ప్రవేశించి జల్లు వల్ల తడిచిన తన వస్త్రాలు పిండుకోసాగాడు. అలా అక్కడ నిలబడగా లోపల ఒక స్త్రీ ఆక్రందన, ఇద్దరు పురుషుల మాటలు వినిపించాయి. గర్భగుడిలోని చండికా విగ్రహం వెనుక దాగాడు రాముడు. అప్పుడు ఒక స్త్రీని వెంటబెట్టుకుని ఇద్దరు దొంగలు గర్భగుడిలోకి ప్రవేశించారు. ఆ స్త్రీ మెరుపుతీగలా ఉండడాన్ని రాముడు విగ్రహం చాటు నుంచి గమనించాడు. దొంగలు మాత్రం నల్లగా కాటుక కొండల్లా భయం గొలుపుతున్నారు. ఆ దొంగల సంభాషణను బట్టి అప్పటికే తొంభై తొమ్మిది మంది కన్యలను బలి ఇచ్చినారు. ఇప్పుడు ఇవ్వబోయేది నూరవ కన్య. బలి ఇచ్చిన కన్యల్లోకెల్లా ఈమె అందమైన స్త్రీ కాబట్టి ఆమెతో ఒక్కసారి సంభోగించిన తరువాత బలి ఇవ్వాలి అనుకున్నాడు. రెండోవాడు అభ్యంతరం చెప్పగా ఇంకొకడు మరో రాజకన్యను తెద్దామని అనుకుని చివరకు ఈమెనే బలి ఇద్దామను అని నిర్ణయించుకున్నారు. అలా మాట్లాడుకుని ఇద్దరు నిద్రపోగా రాముడు విగ్రహం చాటు నుంచి బయటికి వచ్చాడు. నిద్రపోతున్న వారిని చంపకూడదు కనుక వారి దగ్గర నుంచి కత్తులను స్వాధీనం చేసుకున్నాడు. తెల్లారాక వాళ్ళు కత్తుల కోసం వెతుక్కుంటుంటే రాముడు కత్తులతో వారి ముందుకు దిగాడు. చండికాకు బలి ఇవ్వడానికి తెచ్చిన రాచబిడ్డని చెరపాలి అనుకున్నారు, మీ పాపం ఊరికే పోదు, నేను శక్తి సేవకుడిని అని బెదిరించగా వాళ్ళ నోట వెంట మాట రాక కొయ్యల్లా నిలబడ్డారు. ఇద్దరు ఒకరికొకరు సైగ చేసుకుని పారిపోగా ఆ ఇద్దరి తలలు తెగ నరికాడు రాముడు.
ఆలయ మండపం మీద స్పృహ కోల్పోయి పడి ఉండి అప్పుడప్పుడే కాస్త తెల్లవారుతుండగా తేజస్విని కళ్ళు తెరిచి చూసి, మహాత్మా, తామెవరు? నన్ను ఉద్ధరించవచ్చిన వారిలా ఉన్నారు అంటూ నమస్కరించి తన వృత్తాంతం మొత్తం చెప్పింది. రాముడు తన వృత్తాంతాన్ని చెప్పాడు. రాముడు తన విషయాలన్నీ చెప్పగా, అయితే మీరు నాకు బావ అవుతారు అంది. ఎందుకంటే నా పినతల్లి కూతురే మీ భార్య పద్మగంధి. దానికి నైత్రవాద్య న్యాయం చేసింది మీరే అన్నమాట. కనుక మీకు మర్దలనైన నన్ను పెళ్లాడవచ్చు. దుర్మార్గుల బారిన పడిన నన్ను ప్రాణదానం చేసినందుకు నా తనువును మీకు అర్పిస్తున్నాను. అలా అనేసరికి రాముడు ఆమెను కౌగులించుకున్నాడు. సాయంకాలం వేళకు ఆమెతో కలిసి ఒక కోయపల్లెకు చేరుకున్నాడు రాముడు. ఆ కోయదొరకు మంత్రాలు తెలుసు. కనకప్రభ అందాన్ని చూసి ఆమెను ఎలాగైనా పొందాలి అనుకున్నాడు. వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చాడు. వారికి పడుకోవడానికి బస ఏర్పాటు చేశాడు. వారు పడుకున్న తర్వాత అతను మంత్రపూజలు చేసి బియ్యాన్ని తీసుకొచ్చి రాముడి మీద చల్లగా రాముడు కుక్కగా మారిపోయాడు. ఆ కోయవాడు కనకప్రభతో, నీ భర్తను కుక్కగా మార్చేశాను, ఇప్పుడు నన్ను పెళ్ళాడు అని అడిగాడు. వివేకవంతురాలైన కనకప్రభ కోయదొరతో విరోధం ఎందుకు అని, లాభం కాదు అని గ్రహించి కోయవాణ్ణి మాయతోనే వంచించాలి అని అనుకుంది. అయితే ఇదివరకు నీకు భార్య ఉంది కదా, ఆమెతో జగడం వస్తుంది, నన్ను పెళ్లాడితే నువ్వు భరించగలవా? కనుక మనం దేశాంతరం పోదాం, అక్కడైతే మన సుఖానికి ఎవరూ అడ్డురారు అని చెప్పింది. వాడు తల ఊపాడు. అందర్నీ వదిలేసి ఆమె వెనుక పడ్డాడు. వాళ్ళు ఇద్దరూ కలిసి అడవిలో అడవిలోకి బయలుదేరారు. అలా వారు అడవిలో నడుస్తుండగా ఆ కోయవాడు, పిల్ల, మన పెళ్ళెప్పుడు అని అడిగాడు. అప్పుడు కనకప్రభ, మంచి రోజులు కాదు, వచ్చినప్పుడు చెప్తాను అని సమాధానం చెప్తూ ఉండేది. మధ్యలో కనకప్రభ కుక్కను మనిషిగా మార్చడానికి మంత్రం ఏమిటి అని అడిగింది. అప్పుడు ఆ కోయదొర ఇలా చెప్పాడు. వంగదేశ రాజధాని హేలాపురికి అక్కడ సత్ర ప్రాంతంలో ఉన్న ఒక మఠంలో బైరాగికి కుక్కని మనిషిలా మార్చే మంత్రం తెలుసు అన్నాడు. అలా విషయం రాబట్టాక కనకప్రభ తనతో తెచ్చుకున్న కత్తితో కోయదొరని చంపేసింది. అయితే నన్ను ఇన్ని పాట్లు పెట్టే ఈ రూపాన్ని కప్పిపుచ్చుకోవడానికి మార్గం అనుకుని మసి పూసుకుంది. కోయగుడ్డలతో వికారమైన పురుష వేషాన్ని ధరించింది కనకప్రభ. ఒక చేత్తో కుక్క మేడకు కట్టిన తాడు పట్టుకుని, ఇంకొక చేత్తో ఆత్మరక్షణ నిమిత్తం కత్తి పట్టుకుని ఎన్నెన్నో కష్టాలకు ఓర్చి ఆ కోయవాడు చెప్పిన హేలా నగరానికి చేరుకుంది కనకప్రభ. ఆ వంగదేశపు రాజధాని నగరం పొలిమేరలో సత్రం ఎక్కడుందో, మఠం ఎక్కడుందో అని చూసుకుంటూ వెళ్ళసాగింది. ఇంతవరకు చెప్పాక ప్రయాణ సమయం కావడం వల్ల మణిసిద్ధుడు అంతటితో కథ చాలించాడు. ఇంతవరకు చెప్పి యతీంద్రుడు విశ్రాంతి తీసుకుని నాలుగవ మజిలీలో మిగతా కథ చెబుతాను అన్నాడు.